megastar chiranjeevi నటిస్తున్న కొత్త సినిమా vishwambara. chiranjeevi నటించే ప్రతి సినిమాకు ఒక ప్రత్యేకత ఉంటుందని అందరికీ తెలుసు. సాదా సీదా కథల్లో ఆయన నటించడానికి ఇష్టపడరు. ఎందుకంటే అభిమానులకు వైవిధ్యం అందించాలనే తపన ఆయనలో మొదటి నుంచి ఉంది. సినిమా ఫలితాలు ఎలా ఉన్నప్పటికీ ఆయన ఎంపిక మాత్రం సత్ఫలితాలు ఇచ్చే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. అందుకే ఆయన కెరీర్ సుదీర్ఘంగా సాగిన విజయాల బావుట ఎగరవేశారు. పైగా మా దాదాపుగా పాతికేళ్లకు పైగా ఆయన తెలుగు చిత్రసీమలో నెంబర్ వన్ హీరోగా ఉన్నారు. ఇంత చరిత్ర ఉన్న chiranjeevi స్టార్డమ్కు ఈ తాజాగా నటిస్తున్న vishwambara సినిమా ఒక ప్రత్యేకత సంతరించుకుందని సినీ వర్గాలు అంటున్నాయి. బింబిసారతో వెలుగులోకి వచ్చిన దర్శకుడు వశిష్ఠ chiranjeevi కోసం సిద్ధం చేసుకున్న కథతో ఈ సినిమాను రూపొందిస్తున్నారు. అతిలోక జగదేక వీరుడు, అతిలోక సుందరి తర్వాత ఒక ఫాంటసీ కథగా ఈ సినిమా ఉండబోతుందని ప్రచారం జరుగుతుంది. పైగా ఇప్పుడు ఆధునికత టెక్నాలజీ వచ్చింది, గ్రాఫిక్స్కు ప్రాధాన్యత పెరిగింది, విఎఫ్ఎక్స్ ఇలా అదనపు అర్హతలన్నీ ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఈ సమయంలో ఈ chiranjeevi సినిమా చేయడం, ఆ సినిమా కథాంశం ఏమిటి, ఎలా ఉండబోతుందన్న ఆసక్తి సర్వత్రా నెలకొంది. ఇక తాజాగా ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక ఒక ఫైట్ సీన్ను ఇరవై ఆరు రోజుల పాటు చిత్రీకరించారని చిత్ర యూనిట్ పేర్కొంది. సహజంగా క్లైమాక్స్ అనేది ప్రాధాన్యత ఉండేది, క్లైమాక్స్ ఎక్కువ రోజులు చిత్రీకరిస్తారన్న విషయం తెలిసిందే. దీనికి భిన్నంగా ఇంటర్వెల్ బ్యాంగ్లో వచ్చే ఒక సన్నివేశం, అంటే అది పోరాట సన్నివేశాన్ని రామ్ లక్ష్మణ్ నేతృత్వంలో ఇరవై ఆరు రోజులు తీశారు. సహజంగా మన మనకున్న సమాచారం ప్రకారం ఇండియాలో ఏ సినిమా కోసం కూడా ఇన్ని రోజులు ఒక ఫైట్ సీక్వెన్స్ చేసి ఉండరు అని చెప్పవచ్చు. పైగా దీనికోసం ఒక ప్రత్యేక లోకాన్నే సృష్టించారు. ప్రొడక్షన్ డిజైనర్ ప్రకాష్ ఆధ్వర్యంలో యాభై నాలుగు అడుగుల ఎత్తుల ఎత్తున ఉన్న వీర హనుమాన్ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నెలకొల్పారు. చుట్టూ రివీల్ చేయలే కానీ ఒక ప్రత్యేక వాతావరణాన్ని క్రియేట్ చేశారు. చిరంజీవితో పాటుగా పలువురు ఫైటర్స్ ఈ ఈ ఫైట్ సీక్వెన్స్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంటే అదే సెట్లో chiranjeevi మన హీరోగా నటిస్తున్న ఒక భజే వాయువేగం సినిమా టీజర్ రిలీజ్ చేశారు. ఆ సందర్భంలో మనకు వెనక ఉన్న ఆంజనేయుడి విగ్రహం కనపడ్డది. chiranjeevi గెటప్ కూడా రివీల్ అయింది. చిరంజీవిని చూస్తే పాత మనకు యముడికి మొగుడు, విజేత, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు ఇలాంటి తరుణంలో, అంటే ఆ సినిమాలో నటించినప్పుడు ఎలా యంగ్ లుక్ అప్డేటెడ్గా ఉన్నారో ఇప్పుడు ఆ విధంగా కనిపిస్తున్నారని అభిమానులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే ఈ ఈ vishwambara ప్రారంభించినప్పుడే ఇది సంక్రాంతికి రిలీజ్ చేస్తామని కూడా చిత్ర బృందం ప్రకటించింది. అంటే సంక్రాంతికి ఇది ప్రిపేర్ అయ్యేటట్టుగానే దాని షెడ్యూల్స్ ప్లాన్ చేశారు. అయితే ఒక ఇంటర్వెల్ బ్యాంగ్ ఫైట్ కోసమే ఇరవై ఆరు రోజులు తీశారంటే సినిమా మొత్తం మీద సినిమా కోసం ఎన్ని రోజులు కేటాయిస్తారనేది కొంత ఆసక్తి జరిగింది. ఎందుకంటే chiranjeevi ఎక్కువ రోజులు ఎక్కువ పని దినాలు మేకింగ్ మీద చేయడానికి ఆయనకు స్వతహాగా ఇష్టపడరు. తక్కువ రోజుల్లోనే మంచి క్వాలిటీ సినిమా అందించాలన్న తపన ఆయన ఉంది. ఎందుకంటే ఖర్చు, దీనివల్ల ఖర్చు అదుపులో ఉంటుందన్న భావన chiranjeevi కి ఉంది. పలు సందర్భాల్లో వేదికల మీద కూడా అదే ఆయన తరచుగా చెప్పే మాట. అంటే వేస్టేజ్ లేకుండా తీయాలనేది chiranjeevi సూచించే మాట. ఆ ప్రకారమే ఈ సినిమా రూపొందుతుందని మనకు స్పష్టమైంది. ఇరవై ఆరు రోజుల పోరాట సన్నివేశంలో chiranjeevi అదే ఉత్సాహంగా ఆ గతంలో యవనంలో ఉన్నప్పుడు ఎలాగా డైనమిక్గా ఉన్నారో ఆ విధంగానే ఆయన ఫైట్స్ చేశారని, మూమెంట్స్ ఇచ్చారని ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ తమ సంతృప్తిని వ్యక్తం చేశారు. ఇన్ని ప్రత్యేకతలున్న vishwambaraలో మరికొన్ని తాజా వార్తలు షెడ్యూల్స్ మొదలై పూర్తవుతున్న ఆ సందర్భంలో చిత్ర బృందం విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.